Hi friends, welcome back to my channel. మేము ఫ్రెండ్స్తో భీమవరం నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి అరకు ట్రిప్కి అయితే వెళ్తున్నాం. ముందు వైజాగ్ వెళ్ళి అక్కడ ఒక రోజు స్టే చేసి అక్కడ చూడవలసినవన్నీ ప్రదేశాలు చూసి నెక్స్ట్ డే అరకు అయితే బయలుదేరుతాం. ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్ ట్రిప్ అయితేని. వైజాగ్లో దిగి రెడీ అయ్యి పార్క్ అయితే వచ్చేసాం. ఇక్కడ కైలాసగిరి అయ్యి చూడటానికి పైకి వెళ్ళాలి. పార్క్ అంతా తిరగటానికి ట్రైన్ అయితే ఉంది. ఓపుకున్న వాళ్ళైతే చుట్టూ తిరిగి చక్కగా రోప్వే ఎక్కి కైలాసగిరి అయితే వెళ్ళొచ్చు. పిల్లలతో అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. పిల్లల గేమ్స్ అయ్యి చాలా బాగుంది ఇక్కడ ఆడుకోవటానికి అయ్యి. ఫ్యామిలీతో రావటం ఒక రకం హ్యాపీ, అలాగే ఫ్రెండ్స్తో ఇలా ఎప్పుడైనా వచ్చి ఎంజాయ్ చేయటం కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. రోజు రొటీన్ పనులే కాకుండా అప్పుడప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్న ట్రిప్స్ పెట్టుకుంటే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, రోప్వే అయితే వచ్చేసింది. మేము కైలాసగిరి అయితే వెళ్తున్నాం. పైనుంచి చూస్తే బీచ్ చాలా బాగా కనిపిస్తుంది. సిటీ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మేము ఎక్కవలసింది అయితే వచ్చేసింది రోప్వే. కైలాసగిరి అయితే వచ్చాము పైకి. చూడండి ఎంత బాగుందో విగ్రహాలు అయితే, ఇంకా చూసి కొద్ది చూడాలనిపిస్తుంది. పైనంతా తిరిగి పార్క్ అవిను చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్ ఆ రోజైతే. గ్లాస్ బ్రిడ్జ్ ఓపెన్ అయ్యిందన్నారని వెళ్ళాము, కానీ అక్కడ ట్రయల్స్కే ఓపెన్ చేశారండి. ఇంకా జనాన్ని అయితే దాంట్లోకి వదలలేదని చెప్పారు. క్లోజ్ ఇప్పుడైతేనే. ఈ టీవీలోని ఇట్లా ఓపెన్ అయ్యిందని చెప్తున్నారు, కానీ ఓపెన్ అయితే లేదండి. మరి ఇంకా ఎంత టైం పడుతుందో అయితే తెలీదు. పార్క్లో కాసేపు రిలాక్స్ అయ్యి బీచ్కి వెళ్దామని కాసేపు కూర్చున్నాం పార్క్లో.
ఈ రోజంతా వైజాగ్లో చూసుకుని ఎర్లీ మార్నింగే అరకు అయితే వెళ్ళాలి. వైజాగ్ నుంచి 7 గంటలకి ట్రైన్ ఉంది, అరకు వెళ్ళే ట్రైను. చాలా లేట్గా వెళ్తుంది ఫ్రెండ్స్ ఆ ట్రైన్ అయితేని, స్లోగాని. అక్కడికి వెళ్ళేటప్పటికి 10:30 11 అలా అయిపోయింది. లాస్ట్లో సబ్మేరియం ఆర్కే బీచ్ చూసి రిటర్న్ అయిపోయాం మేము.
బీచ్లో
వీడియోస్ అయితే మిస్ అయ్యింది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రూమ్కి వెళ్ళి ఎర్లీ మార్నింగే అరకు అయితే ప్రయాణం. ఇంక ఇక్కడి నుంచి అన్నీ అరకు వీడియోలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.